చికెన్ను ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కార్న్ఫ్లోర్, గరం మసాలా మనం ఇంట్లో చేసుకునేది మన ఛానల్లో ఉంది, చూడగలరు. చివరగా కొంచెం 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి పెరుగు అన్నీ వేసి ఇలా బాగా కలుపుకోవాలి. పచ్చి కరివేపాకు, 2 పచ్చిమిర్చి ముక్కలు చీలికలు చేసి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టినాం కాబట్టి నానాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడుకి ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఇలా బాగా కలిపి ఒక నిమ్మరసం కూడా ఇందులోనే వేసి అన్నీ ఇలా బాగా కలుపుకోవాలి. ఎంతో ఈజీగా ఇంట్లోనే ఇలాంటి వంటలు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని అందించిన వాళ్ళం అవుతాం కాబట్టి తప్పకుండా ఇంట్లో ఇలాంటివన్నీ కాస్త శ్రమ అనిపించినా కాస్త టైం తీసుకొని ఇంట్లో వీలున్నప్పుడు చేసుకోండి. నూనె వేడయ్యింది. మీడియం సైజులో మంటలు ఉంచి చికెన్ పకోడాని వేసుకుందాం. ఫస్ట్ కాస్త హైలో వేయించుకొని తర్వాత మీడియం మీద వేయించుకుందాం. హైలో ఇలానే కొద్దిసేపు ఆగినాక కొద్దిసేపు ఆగి తిప్పుదాం, అంతవరకు వద్దు.
కాస్త బాగా వేగనిచ్చినాక అప్పుడు తిప్పితే ఈజీగా టర్న్ అవుతుంది. ఇలా ముందుగా మంచిగా హై ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. తర్వాత కాస్త మెల్లగా చేసుకుంటూ వచ్చి మీడియం ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకోవాలి. అప్పుడు ముక్క బాగా ఉడుకుతుంది. ఇలా మన ఇంట్లోనే ఎంతో రుచిగా పిల్లలకి వండి పెట్టాలి. అప్పుడు వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. పిల్లల ఆరోగ్యమే మన సంపద. మంచి ఆహారం తినడం వల్ల వాళ్ళ మైండ్ కూడా చాలా యాక్టివ్గా బాగా పనిచేస్తుంది. కాబట్టి బయటివి మనవి కానీ బర్గర్లు వాటి కోసం వెంపర్లాడకుండా ఇలా ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ని పిల్లలకి అందించామంటే ఇష్టంగా తింటారు. కాబట్టి కాస్త మన ఇంట్లోనే ఓపిక చేసుకొని చేసుకుంటే మంచి ఫుడ్ పిల్లలకి పెట్టిన వాళ్ళం అవుతాం. పిల్లలనే కాదు, పెద్దలైనా ఎవరైనా కానీ, పెద్దవాళ్ళు, పెద్దలు, బాలింతలు ఎవరైనా కానీ ఇంట్లో ఫుడ్స్ ఎక్కువ తినండి. మసాలా దినుసులన్నీ ఇంట్లో చేసుకునేటివే బాగుంటాయి. ప్యాకెట్స్ ఫుడ్స్ తగ్గించండి. ధనియాల పొడి అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఎలా చేసుకోవాలో అనేది. అన్నీ ఫ్రెష్గా మన ఇంట్లోనే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా ఇలా మన ఇంట్లోనే అన్నీ చేసుకుంటే మనకి రుచి బాగా మంచి రుచి ఉంటుంది. బయటవి రుచి అంతగా ఉండవు, ఎప్పుడూ చేసి పెడతారు కాబట్టి మన వంటలకి రుచి రాదు. ఇలా మంచిగా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా వేయించుకొని ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసి వేయించుకుంటే, కరివేపాకు కాస్త ఎక్కువగానే వేసుకోండి, పచ్చి కరివేపాకు చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చాలా ఎర్రగా అయిపోయినాయి. ఇలా ఎర్రగా వేయించుకొని తీసేసుకుందాం.
రెడీ. ఇలాగ చేసిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా పేపర్లో ఫస్ట్ తీసేసుకొని తర్వాత ఆయిల్ అంతా పోయినాక బయటి దానికంటే ఇంట్లో ఇంకా చాలా టేస్ట్గా బాగుంటాయి. బయటి అసలు మర్చిపోతారు, ఇంట్లో చేసినట్టే తింటారు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ మంచి వంటలను చేసుకోండి, తినండి, హాయిగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.